హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. రాజధానిపై పురందేశ్వరి ఘాటు వ్యాఖ్యలు, సీఎం జగన్కి షాక్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తాను. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడనప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీని రాజధాని లేని అనాథ రాష్ట్రంగా చేసిన పాపం YCP, TDP నేతలదే అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించిన విజయ సంకల్పయాత్ర ముగింపు సందర్భంగా నగరంలోని హిందూ కాలేజీ గ్రౌండ్స్లో మంగళవారం నిర్వహించిన బహిరంగ సభలో ఆమె మాట్లాడారు. అమరావతి పేరుతో తెలుగుదేశం ప్రభుత్వం డిజైన్లతో కాలక్షేపం చేస్తే వైసీపీ సర్కార్ అమరావతి ఊసు లేకుండా చేసేందుకు కుట్ర పన్నింది. అమరావతి రాజధానికి బీజేపీ చిత్తశుద్ధి, నిబద్ధతతో కట్టుబడి ఉంది. రాజధాని కోసం కేంద్ర ప్రభుత్వం 2500 కోట్లు ఇవ్వడమే అని నిదర్శనమన్నారు. అనంతపురం నుంచి అమరావతికి రాయలసీమ ప్రాంతాలను కలుపుతూ నిర్మించే గ్రీన్ఫీల్డ్ హైవేను నిర్మించేందుకు 29,000 కోట్ల వ్యయ ప్రతిపాదనలకు కూడా కేంద్రం ఆమోదం తెలిపింది. విజయవాడలో బెంజ్ సర్కిల్, కనకదుర్గ ఫ్లైఓవర్ కూడా రాజధాని అభివృద్ధిలో భాగమే. అమరావతి కోసం కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తే రాష్ట్ర ప్రభుత్వం రాజధానిని మూడు ముక్కలాటగా మార్చిందని పురందేశ్వరి విమర్శించారు. ప్రత్యేక హోదాను కూడా వైసీపీ, టీడీపీలు రాజకీయ అవసరాలకు వాడుకున్నారని అన్నారు. ప్రత్యేక హోదా బదులు ప్యాకేజీకి చంద్రబాబు సమ్మతిస్తే ఇప్పుడు వైసీపీ అవసరమైనప్పుడు హోదాను తెర మీదకు తెస్తుందన్నారు. పోలవరాన్ని పూర్తిగా తమ నిధులతోనే నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇప్పటి వరకు పునరావాసం కల్పించిన వారి జాబితాకు కేంద్రానికి అందించాలని పురందేశ్వరి డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సుపరిపాలన రాష్ట్రంలో కూడా రావాలంటే బీజేపీనే గెలిపించుకోవడం మార్గమన్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.